హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel నేను నా ఇల్లు. చాలా రోజులైందండి వీడియోస్ పోస్ట్ చేసి, చాలా లేట్ అయింది కదా. మా సిస్టర్ మ్యారేజ్ అయిందండి, అందుకని చెప్పేసి నేనైతే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేకపోయాను. ఈ రోజు నుంచి అయితే కంటిన్యూస్ చేస్తుంటాను. మన ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే welcome to our channel అండి. మన ఛానల్లో మీ అందరికీ కూడా చాలా మంచిగా యూజ్ అయ్యే వీడియోస్ అన్నీ ఉంటాయి. అందులోనూ హౌస్ వైఫ్కి మెయిన్లీ హౌస్ వైఫ్కి సంబంధించిన ప్రతి వీడియో అయితే ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి, మీ అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ అయితే మీకు నేను పోస్ట్ చేస్తూనే ఉంటానండి. ప్రతి వీడియోలో కూడా ఒక చిన్న రంగోలీతో స్టార్ట్ చేసి ఆ రోజు వీడియో ఏదైతే కంటెంటో అదైతే చూపిస్తానండి. మీ అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతాయి. వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకున్నారా అండి? నేనైతే చేసుకోవడం కుదరలేదు. అందులోని మాకు వరలక్ష్మి వ్రతం అనేది లేదండి. ఆచారం అయితే వరలక్ష్మి వ్రతం లేదు. మామూలుగా నేను పూజ అయితే చేసుకుంటాను. ఆ రెండో వారం అయితే కుదరలేదు, మూడో వారం చేసుకుంటున్నాను అనమాట. పూజ కోసం అని చెప్పేసి నేను ఒక చిన్న బ్యాక్ డ్రాప్, అలాగే అమ్మవారికి కాయిన్స్తో ఫ్లవర్ బౌల్ ఒకటి చేసుకున్నానండి. అలాగే కాయిన్స్తో అమ్మవారికి మనకి అభయహస్తం నుంచి పూర్ణకుంభం నుంచి ఇలాగ డబ్బులు పడుతూ ఉంటాయి కదా, అలా కూడా డెకరేటివ్గా బాగుంటుందని అవన్నీ చేసుకున్నాను. ఈ మూడు కూడా ఎలా చేసుకున్నానో ఇప్పుడైతే వీడియోలో చూపించేస్తానండి. లేట్ చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కాయిన్స్తో ఫ్లవర్ బౌల్ చేసుకోవడానికి నేనైతే కొన్ని కాయిన్స్ తీసుకున్నానండి. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం డల్ డల్గా ఉంటాయి కదా, షైనింగ్గా రావడం కోసం అని చెప్పేసి మనం ఏదైనా లిక్విడ్ వాడతాం కదా, వాటితో చక్కగా క్లీన్ చేసుకొని ఒక్కసారి ఇలా కాటన్ క్లాత్తో తుడిచామనుకోండి కొంచెం షైనింగ్ వస్తాయి అనమాట, చాలా బాగుంటాయి. మీకు ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ టెన్ రూపీస్ కాయిన్స్ కానీ దొరికితే చాలా మంచిదండి. అవేంటంటే మనకి ఇత్తడి ఉంటాయి కదా, మనకి గోల్డ్ షేడ్లో కనిపిస్తుంటాయి. నాకైతే అవి లేవు, అందుకని చెప్పేసి నేను ఉన్న వాటితోనే ఇంకా చేస్తున్నాను. ఇవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఒకే సైజులో ఉండేవన్నీ ఒకలాగా తీసుకోవాలి. మొత్తం సైజులు డిఫరెంట్ ఉంటాయి కదా. టూ రూపీస్ కాయిన్స్ కొంచెం పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. టూ రూపీస్ వన్ రూపీస్ కూడా ఒకేలాగా కొన్ని ఉంటాయి. అలా మనం సపరేట్ చేసుకుంటే మనకి ఫ్లా బౌల్ అనేది అందంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క సైజు పెద్దది చిన్నది కలిపి పెట్టామనుకోండి అంతగా బాగుండదు. నేనైతే ఈ బౌల్ చేయడానికి ఒక గ్లాస్ బౌల్ తీసుకున్నాను. ఈ స్టిక్ చేయడానికి గ్లూ గన్ తీసుకుంటున్నాను అండి. గ్లూ గన్ మీ దగ్గర లేకపోతే గ్లూ స్టిక్స్ ఎలాంటి స్టేషనరీ షాప్లో అయినా మనకి గ్లూ స్టిక్స్ అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా దొరకకపోతే ఫెవి బాండ్ ఉంటుంది కదండి, దాంతోనే చేసుకోవచ్చు, లేకపోతే డబుల్ సైడ్ టేప్తో చేసుకోవచ్చు.
మీ దగ్గర ఇలాంటి బౌల్ లేకపోతే కొబ్బరి, మనం కొబ్బరి కొడతాం కదండి, కొబ్బరి చిప్ప, ఆ చిప్ప నీట్గా పీచు అంతా తీసేసి శాండ్ పేపర్తో నీట్గా క్లీన్ చేసేసాం అనుకోండి, ఒక మంచి మనకి బౌల్ షేప్లో వస్తుంది. దానికి కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. బౌలే ఉండాలని లేదు, నా దగ్గర బౌల్ ఉంది కనుక నేను పెడుతున్నాను. ఇలా మనం కాయిన్స్ అన్నీ కూడా ఒకేలాగా సైజ్ వచ్చేటట్లు పెట్టుకోవాలి. పైన కొంచెం పైకి వచ్చేటట్టు పెట్టుకుంటే మనకి ఫ్లవర్ షేప్ అనేది బాగుంటుంది, లోటస్ లాగా. ఇలా పెటల్స్ మనకి విడుతూ ఉంటాయి కదా. నేను పై వచ్చేసి పెద్ద కాయిన్స్ అన్నీ పెడుతున్నానండి. ఇలా మన కిందకు వచ్చిన తర్వాత వన్ రూపీ కాయిన్స్, అలాగే వన్ రూపీలో కూడా ఇంకా చిన్న సైజు ఉంటున్నాయి కదా, అలా స్టెప్ బై స్టెప్ పెడుతున్నాను. లేదు అంటే మీకు అన్నీ ఒకే సైజు ఉన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర మూడు సైజులు ఉన్నా కనుక ఇలా పెడుతున్నాను. ఫస్ట్ లైన్ అంతా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈ రెండు కాయిన్స్ మధ్యలో ఒక డాట్ పెట్టుకొని అలా మనం సెంటర్లో ఇలా స్టిక్ చేసుకున్నట్లయితే మనకి ఫ్లవర్ అనేది చాలా అందంగా ఉంటుంది. మీ దగ్గర ఫైవ్ రూపీస్ కాయిన్స్ కానీ టెన్ రూపీస్ కాయిన్స్ కానీ ఉంటే చేసుకోండి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇత్తడి వస్తాయి కదా, అవైతే మనకి గోల్డ్ బౌల్లా అనిపిస్తుంది అనమాట. ఫ్లవర్ కూడా చాలా అందంగా గోల్డ్ ఫ్లవర్లా ఉంటుంది. మీ దగ్గర ఉంటే మాత్రం అలా చేయండి. నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకే ఇవి చేసుకున్నాను. మీ దగ్గర అసలు ఎలాంటి కాయిన్స్ లేకపోయినా కూడా టెంపుల్కి వెళ్ళారనుకోండి, పంతులు గారిని అడిగితే పంతులు గారు ఇస్తారు. నేనైతే కొన్ని కాయిన్స్ అలాగే తెచ్చుకున్నాను. నాదైతే చిన్న బౌల్ కనుక త్రీ లైన్స్ వచ్చాయండి. ఈ బౌల్ అయితే ఈ సైజ్ అయితే సరిపోతుంది. చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఇవి మనం పూజల్లో పెట్టామనుకోండి, ఆ పూజకి ఒక మంచి లుక్ అయితే వస్తుంది. ఈ బౌల్లో బియ్యం పోసి మనం అమ్మవారి విగ్రహం అయినా స్వామివారు ఏ పూజ చేస్తే ఆ పూజ ఆ స్వామిది అలా పెట్టుకొని మనం పూజ చేసుకోనుకోండి, చాలా అందంగా ఉంటుంది. మన మనసు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది చూస్తుంటే అమ్మవారిని కానీ అలాగా చూస్తున్నంతసేపు కూడా. వీటిలో నేను కొంచెం పువ్వులు అలంకరించుకున్నాను, అలాగే వెండి పువ్వులతో కూడా పెట్టుకున్నాను. పక్కన కనకధార పడుతుంది కదా, అదైతే కూడా చేశాను. అది ఇంకా మీకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూస్తే మీకు ఆ వీడియో కూడా చూస్తారు. అలాగే ఈ పూజ అంతా కూడా ఎలా చేసుకున్నానో నేను నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అమ్మవారికి కమలాలంటే ఇష్టం కదండి. నేను అందుకే ఈరోజు నా పూజ కోసం ఇలా చిన్న బ్యాక్డ్రాప్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో ఇప్పుడంతా కూడా పిచ్చిఫై బ్యాక్ డ్రాప్స్ బాగా ట్రెండ్ అయితే ఉన్నాయి కదండి. ఇంకా అది ఎందుకు కొనమని చెప్పేసి నేనే చిన్నగా ట్రై చేద్దామని చెప్పి నేనే వేసుకుంటున్నాను. దీనికోసం ఏం లేదండి, ఒక మీటర్ బ్లౌజ్ పీస్ ఉన్నా కూడా మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. లోటస్ ఇలా డ్రా చేసుకొని హాఫ్ లోటస్ డ్రా చేస్తే చాలు. మనకి పేపర్ ఫోల్డ్ చేసుకుని హాఫ్ లోటస్ ఇలా డ్రా చేసుకున్నాం అనుకోండి, రెండు వైపులా కూడా ఈవెన్గా వస్తాయి ఇలా కట్ చేసుకున్నట్లయితే. ఇలా చిన్న చిన్నవి మనం ట్రై చేసాం అనుకోండి, మన మనసుకు కూడా ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది మన చేతులతో మనం చేస్తే. ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలండి, మనకు కూడా ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందనమాట. లోటస్ లీఫ్ బర్డ్ అలాగే అన్నీ డ్రా చేసుకున్నానండి. ఇవన్నీ కూడా మనం అవుట్లైన్ కట్ చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. అవుట్లైన్ కట్ చేయకపోయినా కార్బన్ పేపర్ ఉంటుంది కదా, కార్బన్ పేపర్ కూడా చేసుకొని మనం చేసుకోవచ్చు.
నేను కార్బన్ పేపర్ పెట్టట్లేదు, ఎందుకంటే ఇది వైట్ క్లాత్ కదా, కార్బన్ పేపర్ మళ్ళీ ఆ ప్రింట్ అనేది మనకి బ్లూ కలర్ ఉంటుంది, బ్లాక్ లేదంటే అది దాని మీద పడుతుందని చెప్పేసి నేను ఇలా అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నాను. మన ఇలా అయినా కూడా మనకు చాలా ఈజీగా అయిపోతుందండి, కార్బన్ పేపర్ కూడా పెట్టవసరం లేదు. మనం ఏదైతే లోటస్ ఎక్కడ షేప్ వేద్దాం అనుకుంటున్నామో అక్కడ పెట్టేసుకుని అవుట్లైన్ అంతా కూడా స్కెచ్తో కానీ ఇలా ఏదైనా పెన్తో కానీ వేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. ఇది మనది బ్యాక్ డ్రాప్ చాలా పెద్దదేం కాదు కానీ చిన్నగా కనుక మనకి తొందరగానే అయిపోతుంది. చిన్న చిన్న పూజలకి వాటికి ఒక వన్ మీటర్ క్లాత్ అయితే మనకి సరిపోతుందండి. నేనైతే వన్ మీటర్ క్లాతే తీసుకున్నాను. దీనికోసం మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడే ఉండాలి అక్కడే ఉండాలని ఏం కాదు, ఇలా గ్యాప్స్ చూసుకొని మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక త్రీ లోటస్ అనేది ఇలా వేసుకున్నాను. మనకి అమెజాన్లో ఏమైనా చూస్తే రెఫరెన్స్ పిక్ ఉంటుంది కదా, దాని ప్రకారం మీరు వేసుకున్నా కూడా ఈజీ అయిపోతుంది. ఇది క్లాత్ నేను కింద పేపర్ వేసాను, ఎందుకంటే మనకి పెయింట్ అనేది కింద ఫ్లోర్ కంటేస్తుంది కనుక కింద పేపర్ వేసి దానిపైన క్లాత్ నీట్గా పరుచుకుని చుట్టూ కూడా మనకి సెల్లో టేప్ కానీ ఏదైనా టేప్ ఉంటుంది కదా, ఇలా స్టిక్ చేసుకుంటే మనం వేసేటప్పుడు అది మూవ్ అవ్వకుండా ఉంటుంది. రెండింటికి కలిపి ఇలా నాలుగు వైపులా కూడా నేనైతే ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. మనకి ఈజీ అవుతుంది అనమాట, వేసుకోవడానికి కూడా కదిలిపోకుండా ఉంటుంది. నా దగ్గర ఉన్న యాక్రిలిక్ పెయింట్స్తో నేను వీటిని వేద్దాం అనుకుంటున్నాను. నేనైతే యాక్చువల్గా ఏంటంటే మంచి లోటస్ పింక్ ఉంటుంది కదా, ఆ పింక్ అయితే వేద్దాం అనుకున్నాను కానీ నా దగ్గర లేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేస్తున్నాను. రెడ్ ఉంది, రోజ్ కలర్ లైట్గా ఉంది, అది సరిపోకపోతే కొంచెం వైట్ కలిపాను. లోటస్ మనకి కొంచెం షేడింగ్లా రావడానికి ఫస్ట్ డార్క్ కలర్తో ఇలా అవుట్లైన్ ఇచ్చుకుంటున్నాను అండి సన్నం బ్రష్తో. నాకు సైజెస్ అన్నీ తెలియదు, నేను రఫ్గా నాకు అంత ఏం నేర్చుకోలేదు, జస్ట్ అలా చేసుకుంటున్నాను కదా, సైజెస్ అయితే తెలియదు. సన్నం బ్రష్తో ఇలా అవుట్లైన్ ఇచ్చుకొని కొంచెం వెడల్పునే బ్రష్తో జస్ట్ స్ట్రోక్స్ అనమాట, మనకి పైనుంచి కిందకి జస్ట్ తేల్చాలి, టైట్గా మనం గట్టిగా ప్రెస్ చేయకుండా జస్ట్ ఇలా పై పైన ప్రెస్ చేసి కింద స్టార్టింగ్లో ప్రెస్ చేసి పైకి ఇలా తేల్చేస్తుంటే మనకి షేడింగ్లా బాగుంటుంది అనమాట. పైన వచ్చి డార్క్ కలర్ వేసాను, కింద నుంచి లైట్ కలర్ వేసాను అనమాట. పైనుంచి వేసేటప్పుడు పైనుంచి కిందకి స్ట్రోక్ ఇవ్వండి, కింద నుంచి వేసేటప్పుడు కింద నుంచి ప్రెస్ చేసి పైకి స్ట్రోక్ వేస్తే రెండు కలిపి మిక్స్ అయ్యి మనకి షేడింగ్లా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇది ఎక్కడ నేర్చుకోలేదండి, నేను ట్రై చేసి నాకు అర్థమైందనమాట చేస్తున్న కొద్ది. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఫస్ట్లో మీకు కొంచెం స్ట్రోక్స్ అవి రాకపోయినా జస్ట్ ఫిల్ చేసుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మన చేతులతో మనం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్ పెటల్స్కి కింద మనం డార్క్ కలర్తో కొంచెం థిక్గా చేసామనుకోండి, మనకి ఒక పెటల్ త్రీ డీ లుక్ అనేది బాగా తెలుస్తుంది అనమాట.
ఇది చూస్తున్నారు కదా, ఇలా కొంచెం థిక్గా చేసినట్లయితే మనకి పెటల్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే అంతా అయిపోయిన తర్వాత మరొక్కసారి హైలైట్గా డార్క్ కలర్తో మనం చేసామనుకోండి, అవుట్లైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. అలాగే లీవ్స్ కూడా మనం డార్క్ డార్క్ గ్రీను అలాగే లైట్ గ్రీను యూస్ చేసి కొంచెం షేడింగ్లో ఇచ్చుకుంటే మనకి చాలా లుక్ అనేది పెయింటింగ్ బాగుంటుంది. చూడడానికి ఒక త్రీ డీలా అనిపిస్తుంది అనమాట. డార్క్ లైట్ అలా మిక్స్ చేసుకుంటూ వేసుకుంటూ ఉంటే షేడింగ్స్ లాగా అన్నీ కూడా నేను మొత్తం ఇలాగే చేసుకున్నాను. ఇంకా మొత్తం కూడా అనుకున్నట్టు ఇలా కంప్లీట్ చేశానండి. చూసారు కదా లోటస్ ఎంత అందంగా ఉందో. నిజంగా అమ్మవారికి బ్యాక్డ్రాప్ పెడితే చాలా బాగుంటుంది కదా. కమలాల మధ్య అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా చూడడానికి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్యాక్డ్రాప్ పెట్టి నేను ఎలా అమ్మవారి పూజ చేసుకున్నాను, అలాగే ఫ్లవర్ బాల్ చేసుకున్నాను కదా, అదన్నీ కూడా నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను, మూడో వారం పూజ, వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ చేయలేని వాళ్ళు, కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా సింపుల్గా అమ్మవారిని ఎలా పూజించుకోవచ్చు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే కాయిన్స్తో అమ్మవారి చేతిలోంచి మనకి కనకధార పడుతున్నట్టు ఉంటుంది కదండి, అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇదైతే మనకి పూజలో స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. దీనికోసం ఏం లేదు, కొన్ని కాయిన్స్ అలాగే మనకి సెల్లో టేప్ ఉంటుంది కదా, మీడియం సైజు సెల్లో టేప్ ఇలా తీసుకొని చిన్నగా ఒకవైపు స్టిక్ చేసేయండి. మనం ఫ్లోర్ అయితే ఫ్లోర్, ఎక్కడైతే అక్కడ ఒకవైపు స్టిక్ చేసి ఇలా రివర్స్ చేసినట్లయితే మనకి గమ్మునే వైపు కాయిన్స్ అన్నీ కూడా ఇలా స్టిక్ చేసుకోవాలి. మీరు కుండ పెట్టుకున్నా పర్లేదు, లేకపోతే ఎత్తడిది వెండిది ఏవైనా ఉంటాయి కదా మనకి చెంబులు, అవి వాటిని యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇత్తడి చిన్న నా దగ్గర చెంబులు ఉంటే వాటిలో పెడుతున్నాను. మట్టి కుండల్లో కూడా పెట్టి చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొన్ని ఒక సిక్స్ అలా స్టిక్ చేసుకుంటున్నాను. మళ్ళీ రివర్స్ చేసి అదే వాటి పైనుంచి కూడా ఇలా సెలో టేప్ స్టిక్ చేసుకున్నాను అనుకోండి, మరి అవి ఇంకా ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. కొంచెం చివరికి కొంచెం ఎక్కువగా ఉంచేసి కట్ చేసుకోండి. అలాగే నేను మిగతా కూడా తయారు చేసుకున్నాను. మీకు ఎన్ని లైన్స్ కావాల్సితే అన్ని లైన్స్ ఇలా తయారు చేసుకోండి. మీది పెద్దదనుకోండి, మీ మీ పాత్ర మీ పెద్దదైతే కొంచెం ఎక్కువ చేసుకోండి. నేనైతే చిన్న ఇత్తడి చెంబు ఉంది దాంట్లో పెట్టుకుంటాను కాబట్టి ఒక త్రీ లైన్స్ మాత్రమే చేసుకుంటున్నాను. ఇలాగే మనం ఈ లైన్స్ యూస్ చేసి అమ్మవారికి కానీ స్వామివారికి కానీ కాసుల హారంలా ఇలా చేసుకోవచ్చు. ఒక వి షేప్లో ఇలా పెట్టి కింద ఒక పెద్ద ఫోటో అనుకోండి, ఒక సర్కిల్గా ఫ్లవర్లా పెట్టుకోవచ్చు. చిన్నదైతే ఒక మధ్యలో ఒక కాయిన్ పెట్టేస్తే మనకి ఒక హారంలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కనకధార పట్టడానికి ఇలా నా దగ్గర ఒక రెండు చిన్న చెంబులు ఉంటే ఒకదానిపైన ఒకటి పెట్టి, మన నేనైతే చిన్నదే కనుక ఒక మూడు లైన్స్ మాత్రం చేసుకున్నాను. ఇలా మూడు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టి ఊడిపోకుండా ఉండడానికి చిన్న సెల్లో టేప్ అయితే ఇలా పెట్టేస్తున్నానండి.
ఇవి డైరెక్ట్గా మన చెంబులో పెట్టేస్తే పడిపోతూ ఉంటాయి కదా. ఇవి పడిపోకుండా ఉండడానికి చిన్న డబల్ సైడ్ టేప్ తీసుకొని లోపలికి ఇలాగా ఒకవైపు స్టిక్ చేసేసి రెండో వైపు మన పేపర్ తీసేసి ఇవి మనకు ఉన్నాయి కదా కాయిన్స్ స్టిక్ చేసుకుందివి సెల్లో టేప్ దాని మీద గట్టిగా ప్రెస్ చేసినట్లయితే అవి ఊడిపోకుండా ఉంటాయి. ఇంకా వీటిని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా పడుతున్నట్టు అనమాట, ప్లేట్లోకి పడుతున్నట్టు ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక బౌల్లో పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. మీరు ఎలా డెకరేట్ చేసుకున్నా పర్లేదు. కాయిన్స్ పెట్టుకోవచ్చు, డబ్బులు నోట్లు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మీ ఐడియా ప్రకారం మీరు ఎలా డెకరేట్ చేసుకుంటే అలా చేసుకోవచ్చు. నేను ఎలా చేశాను అనేసి మీకు నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అమ్మవారు అలంకార ప్రియురాలు కదండి, ఇలా చేస్తూ ఉంటే మనకు కూడా చూసినంతసేపు కూడా అమ్మవారికి దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా ఉంటుంది. అమ్మవారి పూజ కోసం నేను చేసిన ఈ ఫ్లవర్ బౌల్ కావచ్చు, కనకధార కావచ్చు, బ్యాక్ డ్రాప్ కావచ్చు, వీటిలో మీకు ఏది నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదో ఒకటి నచ్చినా కూడా తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంట్ నాకైతే చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. మీ కామెంట్ కోసం, మీ లైక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీరు ఇచ్చే కామెంట్ నాకు ఒక బూస్టప్లా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంకా ఇంట్రెస్ట్ అయితే పుడుతుందండి. తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇట్లు మీ శ్రవణ జ్యోతి.